ఆకలి సమస్య లేని హైదరాబాద్ లక్ష్యంగా క్యాంటీన్లను తెలంగాణలో ప్రభుత్వం 5 రూపాయలకే అల్పాహార కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇప్పటికే ఇందిరమ్మ క్యాంటీన్లలో 5 రూపాయలకే భోజనం అందిస్తుండగా తాజాగా 5 రూపాయలకే అల్పాహార పథకం సోమవారం హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఇందిరమ్మ క్యాంటీన్లను ప్రారంభించామని, నగర వ్యాప్తంగా 60 ఇందిరమ్మ క్యాంటీన్లలో భోజనంతో పాటు అల్పాహారం నగరంలోనికి పేదలకు, కూలీలకు, విద్యార్థులకు, ప్రజలకు అందిస్తున్నామని, తద్వారా వారికి భోజన భద్రత మరింత బలోపేతం చేస్తున్నామని మంత్రి చెప్పారు. ప్రభుత్వంపై ఆర్థిక భారం పడినప్పటికీ స్వల్ప రేట్లకే పేదవారికి నాణ్యతకు ప్రాధాన్యతనిస్తూ బ్రేక్ఫాస్ట్, భోజనం అందిస్తున్నామని ఆయన చెప్పారు. అల్పాహారంపై 14 రూపాయలు, భోజనంపై 24.83 రూపాయలు వెచ్చిస్తున్నామని పొన్నం చెప్పారు. భోజనం కేవలం 5 రూపాయలకే అందించే ఈ ప్రత్యేక పథకం ఇప్పటికే వేలాది మందికి ఆపన్నహస్తంగా నిలుస్తోంది. GHMC పరిధిలో ప్రస్తుతం 150 క్యాంటీన్లు నడుస్తుండగా రోజుకు సగటున 30,000 మంది లబ్ధి పొందుతున్నారు. ఇప్పటి వరకు 12.3 కోట్లు భోజనాల పంపిణీ చేయగా 254 కోట్లకు పైగా వెచ్చించారు. ఈ కొత్త క్యాంటీన్లలో ఆధునిక ఫుడ్ కంటైనర్లు, కూర్చునే సదుపాయం, తాగునీటి అరోమా ప్లాంట్లు, చేతులు శుభ్రం చేసుకునే వసతి, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ కనెక్షన్లు కల్పించబడ్డాయి. లబ్ధిదారులకు రుచి శుచితో కూడిన భోజనం అందించడం వీటి ప్రధాన లక్షణం. ఇందిరమ్మ క్యాంటీన్ల ప్రారంభోత్సవం ఆకలి లేని హైదరాబాద్ దిశగా మరొక అడుగు నిలుస్తుందని అధికారులు చెబుతున్నారు.